నమస్కారం కథ చెప్తాను ఊకొడుతారా ఛానల్కి స్వాగతం నేను సునీత శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు బలి నట్టనడి ఎండాకాలం పడమటి సాంబరం ఆ చెవిలోంచి ఈ చెవిలోకి దూసుకుపోతోంది ఉళ్ళంతా ఉడికిపోతోంది నేలంతా ఉడికిపోతోంది చెట్ల మీద పక్షులు నీడ దొరక్క సెగలు పొగలైపోతున్నాయి ఎండ అట్లా మండిపోతుంటే ఊరు ఊరంతా కొలిమిలా తయారైంది ఊరు రెండు భాగాలుగా చీలిపోయింది పల్లెపీది తెలగాలు మిట్టమీది గొల్లలు సాలపేట చాకలిపేట కోమట్లు బ్రాహ్మణ్యం అంతా రెండు వర్గాలుగా విడిపోయి పళ్ళు కొరుకుతున్నారు హోంకరించి పిడికిళ్లు బిగిస్తున్నారు మధ్యస్థంగా ఉన్నవాళ్ళు ఎటూ చెప్పలేక నలిగిపోతున్నారు ఈ రెండు వర్గాలకి ఓ పక్క సూరయ్య నాయకుడైతే మరోపక్క శేషయ్య అధిపతి సూరయ్య ఆరు అడుగుల మనిషి వంద ఎకరాల పొలం పది మంది పాలేళ్లు నాలుగరకల వ్యవసాయం దేవుడి అంత ఇల్లు మంది మున్ను శాషయ్య కూడా అంత ఆస్తిపరుడే అంత మంది మార్బలం కలవాడే కనుకనే రెండు ఎనుకలు ఢీకొన్నాయి అంకమ్మ జాతర జోరుగా సాగుతోంది ఆ రోజు బోనాలు వేరణాలు కొమ్మబూరాలు పంబజోళ్లు మాతంగి అడుగులకు అనువుగా మోగుతున్నాయి పెద్దగొల్ల భలే జోగా అని అరవగానే డప్పులు దిక్కులు పగిలేటు మోగుతున్నాయి సూరయ్య తెల్లటి ధోవతి కట్టుకున్నాడు పలబనీనిపై గ్లాస్ కో లాల్చి వేశాడు అత్తాకోళ్లని చుత్తరే మేడ కిరుపక్కలా వేలాడదీశాడు పాలేళ్లు స్నేహితులు బంధువులతో మేసం మెలేస్తూ బలి మేకతో టీవీగా పందిళ్ళ వైపు నడిచాడు మొత్తం అంతా యాభై మంది పరివారంతో సూరయ్య గుడి దగ్గరికి వచ్చాడు అటు చూస్తే ఆశ్చర్యం వేసింది అటుపక్క శేషయ్య వంద మంది జనంతో సిద్ధంగా ఉన్నాడు హుందాగా నుంచుని మీసం మెల్లేస్తున్నాడు శేషయ్య అతను తెల్లటి ధోతీ కట్టి అత్తాకోళ్లని చొత్యం వేశాడు సూరయ్య శేషయ్య ఒకళ్ళనొకళ్ళు కొరకొర చూసుకున్నారు పళ్ళు పటపటా కొరుక్కున్నారు జనం ఇద్దరు పెద్దల్ని వాళ్ళ ముఠాల్ని చూసి ఏం గొడవ జరుగుతుందో అని బిక్కుబిక్కుమంటూ చూస్తున్నారు సూరయ్య పంబలవాణ్ణి పిలిచి ఏంద్ర ఆలస్యం మొదలెట్టండి బోనాలు మన మేక అదుగో అన్నాడు పాలిగాడు బంతిపూలు దండవేసిన మేకను తీసుకొచ్చి పోతురాజు బండ దగ్గర నుంచోబెట్టాడు పంబలవాడు కొంగాలు కత్తి తీసుకుని భయం భయంగా వచ్చి నుంచున్నాడు ఆగో అని పెద్దగా అరిచాడు శేషయ్య అంతా నిశ్శబ్దమైపోయింది ఈ ఏడు జాతరకి డబ్బు ఇచ్చింది నేను ముందు నా పోతు తెగందగా తర్వాతే మిగతా బోనాలు ఏదిరా మన పోతావు అన్నాడు శేషయ్య శేషయ్య పోతుని ముందుకు తీసుకొచ్చారు సూరయ్యకి నెత్రు ఉడికిపోతుంది తన ఊరికి పెద్ద రైతుగా ఉన్నాడు తన వేట తెగిన తర్వాతే మిగతా బోనాలు ఈనాడు తనకింత తల వంపులా సూరయ్యకి నెత్రు కళలోకి వచ్చింది ఒరే ఇన్నేళ్లు బట్టి జాతర చే జరుగుతోంది ఎన్నడన్నా మా వేట ముందు ఇంకోటి నరికారంట్రా చూస్తా వారాయాలా ముందు మా మేక నరుకు అన్నాడు గర్జిస్తూ మేకపిల్ల జాలిగా మే అని అరుస్తూ దిక్కులు చూస్తోంది శేషయ్య ముందుకొచ్చి అమ్మోరికి జాతర లేకపోతే ఏడకపోయినారా ఈ పెద్దలు నేను డబ్బిచ్చి నడిపిస్తున్నారా ఈ జాతర ఈ జాతర నాది ముందుగా నా పోత తెగాల్సిందే లేకపోతే నెత్తురు కళ చూస్తా నిప్పులు కురిపించాడు శేషయ్య పంబలు ఏడుస్తూ నేనేడు సేతును ఏడు సేతును అంటూ దండం పెట్టాడు ముందు మాది జనం కేకలు ముందు మాదే ఇట్నుంచి అరుపులు కర్రలు పైకి లేచాయి జనం వెరగదొక్కుంటున్నారు ఇంకో క్షణం ఆగితే తలకాయలు పేలిపోయేవే ఆగండి ఆగండి అంటూ ముసలి పెద్దలు రెండు ముఠాల మధ్యకి వచ్చారు ఈ జాతర జరగాలంటారా వద్దా అని అడిగారు సూరయ్యని జరగాల్సిందే అన్నాడు సూరయ్య అదే ప్రశ్న శేషయ్యని వేస్తే నేను డబ్బిచ్చాను కదా అన్నాడు ఇద్దరికీ ఓ పద్ధతి రాజీ ఏర్పాటు చేశారు ఇంకో పంబలవాణ్ణి పిలిపించారు మరో కొంగాలు కొత్తిని తెప్పించారు రెండు పోతుల్ని పోతరాజు బండి దగ్గర పక్కపక్క పక్కన నుంచో పెట్టారు ఒకటి రెండు మూడు అనేసరికి రెండు పోతుల్ని ఒకేసారి బలిచ్చారు జాతర అయితే సాగిపోయింది కానీ సూరయ్యకి శేషయ్యకి ఇద్దరికీ తృప్తి లేదు వాడు నాకు దీటా ఆ పుండాకూరతో నేను సమమా అని కొత్త కొత్త ఉడికిపోయారు జాతర అయిన నాలుగో రోజున శేషయ్య పొలంలో కుప్పలు తగలబడ్డాయి అది జరిగిన వారం రోజుల్లో సోరయ్య అరక ఎద్దులు మాయమయ్యాయి అది జరిగిన ఆ నెల రోజులకి సూరయ్య పాలిగలి ఇల్లు తగలబడింది ఆ తర్వాత శేషయ్య ముఠావాళ్ల ఇళ్లల్లో దొంగలు పడ్డారు నిప్పు రాజుకుంది బాగా రాజుకుంది మంటలు లేచాయి సోరయ్య పొలంలో పనిచేసే కూలీలు శేషయ్య పొలంలో పనిచేయరు ఒకరితో ఒకరు మాట్లాడుకోరు అలాంటి సమయాన శేషయ్య జనం డొంకల్లో సూరయ్య బండిని అడ్డకించి జొన్న బస్తాలు దింపించారు నిమిషాల్లో వార్త ఊళ్ళోకి పాకింది సూరయ్య జనం కర్రలు బరుసలు తీసుకుని డొంకలోకి పరుగు పరుగునొచ్చారు ఇది తెలిసి శేషయ్య ముఠా కూడా డొంకలోకి పరిగెత్తారు దొమ్మి జరిగింది తలలు పగిలాయి కాళ్ళు విరిగాయి నెత్తురు చెందింది అంతలో రెండు పక్కల నుంచి ఆపండని కేకలు కొట్లాట ఆగిపోయింది జరగవలసిన దురంతం జరిగిపోయింది సూరయ్య అల్లుడి తల పగిలిపోయింది శేషయ్య కొడుకు మెడ నరికివేయబడింది శేషయ్య కొడుకు శరీరం మీద పడి బోర్ని ఏడుస్తున్నాడు సూరయ్య అల్లుడి శరీరాన్ని కావలించుకొని కన్న కూతురు దుస్తుతిని తలుచుకొని కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాడు రెండు శవాలు ఒకేసారి శ్మశానానికి ఆ తర్వాత తీసుకొచ్చారు ఒకేసారి దహనం చేశారు సూరయ్య శేషయ్య మల్లయ్య రేవులో స్నానాలు చేసి ఒడ్డుకు వచ్చి ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు ఆ చూపుల్లో కసి లేదు పగలేదు పగబట్టడానికి సాధించడానికి వాళ్ళకి ఒక శక్తి లేదు బతుకులో బహు విలువైంది ఇద్దరూ పోగొట్టుకున్నారు ఇద్దరూ మల్లయ్య గుళ్ళోకి నడిచారు ఎవరూ గంట కొట్టలేదు దేవుడికి దండం పెట్టుకుని సూరయ్య శేషయ్య వైపు తిరిగి ఎరా అంకమ తల్లికి బలి సరిపోయిందా అన్నాడు శేషయ్య పొంగి వస్తున్న దుఃఖంతో సమాధానం చెప్పలేక సూరయ్యని కౌగిలించుకొని భోరు అన్నాడు మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం ధన్యవాదాలు